ఏందమ్మా
మామగారు, మామయ్య గారు నమస్కారం అండి.
ఓ ఏమే ఏమే ఏమే
నాన్నగారు,
నిన్నే మొదలు మొన్న ఎట్ట పడేసావు కిందకి?
మామయ్య గారిని పడేయలేదు నాన్న. నమస్కారం చేయమని నేను నమస్కారం చేసిన పడ్డాడు.
ఓ నీ దుంపదగా ఎట్లా చేయకూడదమ్మా నమస్కారం.
నానా, మామయ్యకి నేను నచ్చానా?
మామయ్యకి నచ్చడం నీ దుంప.
నువ్వు అడగలే.
ఏమే నువ్వు నచ్చాల్సింది మామయ్య గారికి కాదు, వాళ్ళ అబ్బాయికి.
మరి వాళ్ళ అబ్బాయి రాకుండా మామ ఎందుకు వచ్చిండు
చూడటానికి.
చూడటానికి?
ఈయన పెళ్లి సంబంధం ఖాయం చేసుకుని ఇంటికి వెళ్తే వాళ్ళ అబ్బాయికి ఇచ్చి నీకు పెళ్లి చేస్తారు.
చేస్తారుగా, చేస్తారుగా.
ఆ చేస్తారాగా చెప్పేది.
అలాగే.
ఆ
మామయ్య గారు, నీకు పాద నమస్కారం చేశాను. పొరపాటున నా కాలు వచ్చి నీ కాలు మీద పడ్డా, రోడ్డు మీద
రోడ్డు మీద రోలింగ్ పడినట్టు నీ పాదం
మామ పడ్డాడు, స్టేజ్ గుంగిపోయిందో ఏమో చూసుకో.
చూడమ్మా,
మామయ్య గారు,
మొగుడు మొద్దులు లేకుండా
నాన్నగారు, ఈ మామయ్య బాగుండడు.
బాగున్నాడు, ఇది ఆశీర్వదిస్తాడు చూడు.
మామయ్యని చేసుకోమంటవా?
మామేం చేసుకుంటే ఏమవుతుంది? నీ దుంపలేక వాళ్ళ అబ్బాయిని చేసుకోవాలి. ముసలోడు తెలియట్లా, ఇద్దరు బిడ్డల తండ్రి ఆయన.
మామయ్య బాగుండడు నాన్న.
చూడమ్మా చూడమ్మా మొగుడు మొద్దులు లేకుండా పిల్లా పాపలు లేకుండా ఈ చెన్నాయిపాలెం గ్రామంలో కాకివై కావు కావు తిరిగమ్మా.
మల్లయ్య తిరిగిద్దులే, ఎక్కడి నుంచో వచ్చిందిగా.
ఏమి దీవిచ్చిండు? కాకిలాగా తిరిగేది నీ మీదేగా.
అలా సరే అంటే మరి అనుకుని వారిరువురు కూడా ఒక పేద బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి లగ్న పత్రికలు వ్రాయించుకొని వారు లగ్న పత్రిక వీరు, వీరు లగ్న పత్రిక వారు తీసుకొని కాకాని కృష్ణయ్య గారు అలా పెనుగంచిప్రోలు చేరుకున్నాడట.
ఆహా లీ ఆహా వీలు ఆహా ఆ ఓహో ఆహా
అంతలోనే మల్లయ్యను పెళ్లి కుమారునిగా ఈ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఏ విధంగా అయ్యా?
ఏనుగనయ్యా
శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణం అన్నాడు నాయన.
జయ రామో రామ రామ రఘురామో
అరే కళ్యాణము కళ్యాణం అంటూ కడిదాటి చెప్పాడు నాయన.
శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడు నాయన.
ఎద్దు దున్నను బండి కట్టరా కాకాని కృష్ణయ్యో నాయన.
శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడు నాయన.
ఎద్దు ఎండకు దున్న నీడకు లాగుతూ ఉన్నాడు నాయన.
శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడు నాయన.
ఆ తరిగిన దిట్ట కథ.
ఆహా
అలా ఎద్దు ఎండకు లాగుతూ దున్న నీడకు లాగుతూ
ఆహా లాగతు
ఆహా
అర్లు సర్లు పడి
ఆహా
గోగినేని వారి పట్టణం ముందుకు బండి చేరుకున్నదట.
ఓహో
ఓహో ఆహా
అంతలోనే చంద్రమ్మ ఇంటి ముందు
ఆహా ఆహా
ఆహా వేసి
మూడాకులు పందిరి వేసి ముగ్గురు ముత్తైదులను పిలిచి,
వేసి పిలచి
పిలచి
ఇద్దరు మేళగాళ్ళను పిలిచి, ఒక పేద బ్రాహ్మణుడు పిలిచి
ఆహా లచి
ఆహా
ఈ విధంగా కళ్యాణము జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఏ విధంగా అయ్యా?
ఏముగానయ్యా
అయ్యా ముగ్గురేమో ముత్తైదులయ్యా,
రామో శ్రీరామ రామ
ఇద్దరేమో మరి మేలగాళ్ళు
రామ రామ శ్రీరామ రామ
వేద బ్రాహ్మణుడు మంత్రాలు చదవా
రామ రామ శ్రీరామ రామ
మంగళసూత్రము తానందుకోనే
రామ రామ శ్రీరామ రామ
మూడు ముళ్ళు తానేసనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అలా మల్లయ్య చంద్రమల కళ్యాణం
ఆహా.
ఆహా.
అయినట్టు కానట్టు జరిగిపోయిందట.
ఓహో.
ఓహో.
అంతలోనే ఆ కాకాని కృష్ణయ్య గారు పెద్దవాడి వంక చూసి,
ఆహా. ఆహా.
వచ్చి
వచ్చి ఆహా.
అరే రే పెద్దవాడి కళ్యాణం జరిపించటానికి
ఆహా
ఆహా.
జరిపించడానికి
నాలుగు రాజ్యాలు తిరిగి వేసారిపోయాను
ఆహా.
అవునవును.
అని చెప్పి అనుకుంటూ
ఆహా.
ఆహా.
అంతలోనే కాకాని కృష్ణయ్య గారు కనిగంటి రామయ్య గారి వద్దకు వచ్చి, బావగారు నువ్వు సరే అంటే మా అమ్మాయిని, మా అబ్బాయిని, మా కోడలని మా ఇంటికి తీసుకుని వెళ్తాను బావగారు
ఆహా. వచ్చి ఆ ఏంటి బావగారు? ఆహా. ఆ. ఆహా. ఆ. సరే బావగారు, ఇప్పుడే తీసుకెళ్ళండి, మేము ఎవరుతున్నాం.
అని చెప్పి ఒక బండిలో కూర్చోబెట్టుకుని అలా మునియేటి దాపుకు వస్తూ ఉన్నాడట.
ఆ. ఆహా. ఆహా.
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరి నాయన కాకాణి ఎంకమ్మ చూసి,
ఆహా. చూసి
చూసి ఓయ్
అమ్మా ఏమే ఏమే ఈరోజు ఏమి రోజని కాపురానికి వస్తున్నావే?
ఏందమ్మా
ఆదివారం, ఆదివారం అమావాస్య మూలా నక్షత్రం నాడు కాపురానికి వస్తున్నావే.
ఏ రోజు అని వస్తున్నాను? ఆహా. ఆహా.
ఏమే చంద్ర,
ఇవాళ తెలిసిందా నీకు?
నీకు సిగ్గు లేకపోతే లేకపోయింది.
ఆహా.
నీ తల్లికి గాని నీ తండ్రికి గాని ఏంది ఏంది
ఇదిగో అత్తయ్య, ఇదే చెబుతున్నా, నన్ను నేను పడతా, మా అమ్మని అన్నావా కూట్లోకి దించుతా.
అయితే
మమ్మని అంటున్నావే, ఆదివారం అమావాస్య ఇప్పుడు తెలిసిందమ్మా. పెళ్లి చేసుకొని కోడల్ని కాపురాన్ని తీసుకుపోవాలని దీని తెలియట్లా ఇప్పుడు తెలిసిందంట. నేనేదో నా మొగుని పట్టుకొని నేను వచ్చా, ఇప్పుడు అడుగుతుంది.
ఏమంటావు అయితే
అత్తయ్య ఏమంట వచ్చానో వచ్చాను, ఇంట్లోకి రానిస్తావా రానివా?
అని చెప్పి చంద్రమంటూ ఉండగా
ఆహా. అంటూ ఉండగా
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి ఎంకమ్మ
ఆ.
ఆహా
కుడికాలు లోపల పెట్టి రమ్మన్నదట.
ఓహో.
ఆ మాటలు విన్న చంద్ర ఏ విధంగా బయలుదేరి వస్తూ ఉన్నదయ్యా?
ఆహా.
ఏ విధంగా?
ఏదుగరయ్యా?
అయ్యా ఎడమ పాదము ఎత్తేసానయ్యా,
రామ రామో శ్రీరామ రామ
ఎడమ పాదము ఎత్తేసానయ్యా,
రామ రామో శ్రీరామ
రామ
కుడి కాలు తోసేసానయ్యా,
రామ రామో శ్రీరామ రామ
శ్రీరామ రామ.
ఏమిటమ్మా ఈ ఘోరమందో,
రామ రామో శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ పాపమందో.
రామ రామో శ్రీరామ రామ.
ఏమే చంద్ర,
ఓయ్.
ఏమిటత్తయ్యా ఏం చెప్పావు అత్తయ్య?
నీకేం చెప్పానే? ఎడమ కాలు పక్కకు పెట్టి కుడి కాలు లోపల పెట్టి రమ్మన్నానా?
ఆహా. కుడి కాలు పెట్టాలా? ఏం ఎడం కాలు పెడితే అత్త మామ చస్తారా? ఏమైతుంది ఎడం కాలికి?
అదే మొదలస్తున్నదానే అత్త మంది వచ్చేది.
వా ఏంది అత్త, ఎడం కాలు పెడితే అత్త మామ చస్తారా? ఎందుకు ఎడం కాలు పెట్టొద్దు అన్నావు?
అమ్మో, ఆనాడు మంచి కొడుకు మంచి కూతురు కావాలని దేవుడికి మొక్కునేవారమ్మా.
ఆహా,
ఇప్పుడు ఆ పరిస్థితి లేదమ్మో, మంచి కోడలు కావాలని మొక్కున్నాడు.
మంచి కోడల్ని నేను, అందుకే ఎడంకాలు పెట్టొచ్చా.
అందుకే కదా మన సంసారం ఈ రకంగా.
ఏమమ్మా యమునా, నువ్వు చెప్పబోయింది నోరు తెరుచుకొని చూస్తావు. ఎడంకాలు పెడితే ఏమైద్ది చెప్పు? ఎడంకాలు పెడితే ఏమైద్ది యమునా? బెల్లం దంచమంటే సాంబ్రాన్ని తెంచావు, నీకేం తెలుసుద్దిలే.
అలా ఎప్పుడైతే చంద్రమ్మ ఎడమ పాదం పెట్టిందో
ఆహా
ఆహా.
ఆనాడు ఎప్పుడు కూడా రెండు పూటలు తింటూ ఒక పూట పస్తులుంటున్నారట.
ఆ. ఆ. ఆహా.
ఆహా
ఈ చంద్రమ్మ వచ్చిన తర్వాత
ఆహా.
ఓహో,
ఒక పూట తింటూ రెండు పూటలు పస్తులుంటున్నారటమ్మా.
ఒరే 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 ఒరే.
ఇది మొదలష్టపు చంద్ర వచ్చిన వేళ విశేషం.
ఆహా.
అంటే
అది దీనికి మూడింది ఇయ్యాల, ఎట్టాగ అంటుంది, దీనికి మూడు తీయాల.
ఆ.
ఎందుకు ముడదు, నీలాంటి కోడలుంటే ఏ అత్తకైనా ముడిద్ది.
ఉంది ఉంది, ఇంకోసారి నా మాట నీ వ్యవహారం తేలుస్తా.
అంటే ఒక పూట పెరగాల్సింది ఒక పూట తగ్గిందట నాయనా.
ఆహా. ఆహా. అరే రే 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 రే.
ఇక కాకాని కృష్ణయ్య గారి పరిస్థితి ఎలా ఉన్నదయ్యా?
ఎలా ఉన్నదయ్యా?
ఎలాగయ్యా?
కాకాని కృష్ణయ్య గారి పరిస్థితి
ఆహా.
ఆహా
ఎక్కడ వేసిన గొంగలి ఎక్కడ సన్నంగా ఉందట.
అయ్యయ్యో.
ఇంతలోనే కాకాని కృష్ణయ్య గారు
ఆహా. ఆహా.
ఆహా,
గోపయ్య వంక చూసి
చూసి
చూసి ఆహా
అరే అరే రే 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 సూర్యచంద్ర నక్షత్రముల కన్నా వంకలున్నవేమో కానీ
ఆహా. ఆహా.
ఆహా,
నా గోపయ్యకు వంక లేదే.
ఆహా.
అవునవును,
పెద్దవాడి కళ్యాణం జరిపించటానికి నాలుగు రాజ్యాలు తిరిగి వేసారిపోయాను.
ఆహా. అవును.
ఓహో
ఇప్పుడు చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలని చెప్పి
ఆహా.
ఆహా,
కుక్కి మంచంలో కూర్చొని బాధపడుతూ ఉన్నాడట.
ఒరే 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 ఒరే.
అలా బాధపడుతున్న కృష్ణని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఎంకమ్మ చూసి, నాదా ఏమిటి నాదా ఈ విధంగా బాధపడుతూ ఉన్నావన్నదట.
ఆహా. దేవి. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య అదేనే అరిలో సరిలో పడి పెద్దవాడి కళ్యాణం జరిపించాము కదా, ఈనాడు చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా అని ఆలోచిస్తూ ఉన్నాను.
ఆ. ఆ. ఆహా. అవునండి. ఏమండి, మీరు ఏమి అనుకున్నట్టు ఒక మాట చెబుతా.
ఏమిటి ఏమిటి?
అడిగల నగరంలో మా అన్నయ్య గారు ఉన్నారు కదా, అతనికి లేక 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 శ్రీనివాసుడి వరాన ఆడవాళ్ళ జన్మించింది.
అవును, నా బామ్మర్తే కదా మరి. ఆ వరానా అయితే పెద్దదాయి అయితే నీ మాట కాదనకుండా ఆ వెళ్ళి అడిగి నీ మీద కొడల్ని ఎంతమ్మా ఆటకు కూడా ఒక అద్దరేది ఉండాలి.
ఆమె పెరిగి పెద్దదై ఈనాడు పెళ్ళిడికి వచ్చింది. నా మాట కాదనకుండా ఎద్దుని దున్నని బండి కట్టండి, మనం వెళ్ళి మా అన్నయ్య గారిని అడిగి నా మేనకోడల్ని మరింటి కోడలు చేసుకుందామంది. ఏమైందో?
వారంతస్తు ఏమిటి, మనంతస్తు ఏమిటి?
ఆ ఓ అబ్బో, అంతస్తుల గురించి మాట్లాడుతున్నావా?
ఏమిటో
నిన్ను చేసుకోకముందు మాకు ఉండే పెద్ద పెద్ద అంతస్తులు మేడలు.
ఇప్పుడే వయసు వచ్చింది మరి.
నిన్ను చేసుకున్నాక మాకు ఏమైంది?
ఏమైంది?
చిరిగిపోయిన గుడ్డలు, కట్టిపోయిన అమ్ముడుకోవడం, డంగులు బరువుడ్డు కాసుకోవటం, ఊళ్ళో కూడా తిరగటం.
ఆ ఆ
ఏ రోజన్నా కానీ మంచి గుడ్డ కొని పెట్టావా, మంచి కూడు పెట్టావా చూస్తున్నావుగా.
పండగ రోజు ఇంటికాడ
ఆ
ఇంతకేమంటావే నువ్వు?
ఏమనేది ఏంది?
ఏమంటావు?
నా మాట కాదనకుండా ఎద్దు నీతులనే బండి కట్టండి, మనం వెళ్ళి మా అన్నయ్య గారిని అడిగి నా మేనకోడల్ని మనింటి కోడలు చేసుకుందాం.
ఆ ఆహా, వెళ్ళి అడిగి నీ మేనకోడలని అలా భార్య మాటలు కాదలైనటువంటి కృష్ణయ్య ఏ విధంగా బయలుదేరి వెళుతూ ఉన్నాడయ్యా?
కృష్ణయ్య ఈ విధంగానయ్యా వెంకటరమణ గోవింద గోవింద
ఏడు కొండలవాడా వెంకటరమణ, అయ్యో ఎత్తుతున్నాను మరి బండి గట్ట,
రామో శ్రీరామ రామ
ఎత్తుతున్నాను మరి బండి గట్ట,
రామ రామో శ్రీరామ రామ
బండి జల్లాలో ఎంకమ్మ దీపా,
రామ రామో శ్రీరామ రామ
మూడతుకుల పాతేల గట్ట, ఎత్తు ఏమో ఎండకోలాగా,
రామ శ్రీరామ రామ
ఏమో నీడకోలాగా,
శ్రీరామ రామ
అచ్యుతమంగా హానిగల్లా పరమా
రామ శ్రీరామ రామ
పట్నమందుకు బండెల్లనయ్యా,
రామ రామో శ్రీరామ రామ
వచ్చేటి ఎంకమ్మనయ్యా,
శ్రీరామ రామ
వదిన రంగమ్మ మరకనలా చూసా,
శ్రీరామ రామ
ఎన్నడూ రాని నా బిడ్డ
రామ రామో శ్రీరామ రామ
నా ఇంటికి మరి వచ్చుతుందా,
రామ రామో శ్రీరామ రామ
తూర్పాకిలి మూసేశానయ్యా.
రామ రామో శ్రీరామ రామ.
తరిగి తదింధగత.
ఓహో,
ఇరవై సంవత్సరాల నాడు కళ్యాణం చేసి పంపించామే దీనికి, ఏనాడు వచ్చింది కాదు, ఏనాడు పోయింది కాదు.
అవునవును, ఆహా, అవునవును,
అసలు ఈ ఎంకమ్మ దేనికి వస్తుంది ఈరోజు?
ఆహా
నేను గనక ఎదురెళ్ళి పలకరించాలంటే చీరని నగని నట్టని పెట్టి పంపించాలి, ఎందుకు వచ్చిన సోప అని చెప్పి తూర్పు వాకిలి మూసివేసిందట.
ఆహా, ఆ ఆ, అవును, ఆహా ఆహా, ఓహో,
అది చూసినటువంటి ఎంకమ్మ, అరే
ఆహా ఆహా, అవును
నా వదిన నన్ను చూడలా, నా వదిన నన్ను కానలా అని
అవునవును.
అవునవును, ఆహా,
చెప్పి పరమట వాకిలి వైపుకు వెళ్ళిందట.
భలే భలే,
ఓహో.
అంతలోని పరమట వాకిలి కూడా మోయించి వేశాడు రత్నాంగమదేవి.
ఆ, అరే ఓహో, ఆహా,
తూర్పు వాకిలికి వెళితే నా వదిన నన్ను చూడలేదనుకున్నాను,
అవును,
అవునవును.
కానీ నా వదినది ఏదో కావాలని చేస్తూ ఉన్నది.
కానీ
అవునవును.
ఆహా, అవును,
అయినా నా వదినదేమున్నది, ఉన్నాడు కదా నా అన్నయ్య,
ఆహా.
ఆ,
వెళ్ళి నా అన్నయ్యని అడుగుతానని చెప్పి వాళ్ళ అన్నయ్య వద్దకు వెళ్ళి, బలాలండి బాయ్ అన్నయ్యో అన్నయ్యో
ఆహా, వెళ్ళి అయ్యారే
బలానో దాదానా
అలానంటే వాయి దైవమో దైవమా నేను పడనోయి దాదానా
అన్నయ్యో కడే దైవం అన్నయ్యా అన్నయ్యో
అయ్యారే
ఎందున్నా రవయ్యా.
ఆడారంటే వాయి దైవమో దైవమా, నిన్ను కొడానోయి దాదారా.
అన్నయ్యో, రక్తము పంచుకు పుడితివా అన్నయ్యో, నన్ను వేరు చేయదలతీవా
ఆడారంటే వాయి దైవమో దైవమా, నిన్ను కొడానోయి దాదారా.
అన్నయ్యో. అన్నా అన్న అన్న అన్నా, అన్నయ్యా, ఏమిటయ్యా ఘోరమన్నాదా
ఆడారంటే వాయి దైవమో దైవమా, నిన్ను కొడానోయి దాదారా.
అన్నయ్యా. అలా అన్నయ్య అన్నయ్య అంటూ ఆర్తనాదం చేస్తూ ఉన్నదట.